హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి chandrababunaidu గారు, pawankalyan, కేంద్రంలో బీజేపీ, పర్టికులర్లీ నరేంద్ర మోదీ కొన్ని అబద్ధాలు time and again time and again చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆ అబద్ధాల్ని న్యూట్రల్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలనేసి నేను ఈ బుక్ అయితే కొనుక్కొని చదవడం మొదలుపెట్టాను. ఇందులో వీళ్ళు చెప్పే అబద్ధాలకి కొన్ని నేను ఆన్సర్స్ అయితే దొరికినాయి. అది ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే contribution of ex prime minister of India Shri Rajiv Gandhi గారి contribution to the India, particularly ఆరు ఆరు సెక్టర్లు చాలా బలంగా ఎంచుకున్నారు ఆయన. ఆ ఆరు సెక్టర్లు ఏంటంటే ఆరు సెక్టర్లను కలిపి ఒక టెక్నాలజికల్ మిషన్ అని ఒక పేరు పెట్టి దాన్ని హెడ్ హెడ్గా వచ్చేసి శామ్ పెట్రోడా. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్నప్పుడు లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సైంటిఫిక్గా ఎలాంటి పాలసీస్ని ఫ్రేమ్ చేయాలనే దాని మీద వెనక నుండి ఒక టెక్నికల్ వింగ్ పరంగా సపోర్ట్ చేసే వ్యక్తి శామ్ పిట్రోడా. ఈ శామ్ పిట్రోడా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన రాజీవ్ గాంధీ గారికి చాలా అత్యంత క్లోజ్ ఫ్రెండ్ అనమాట. సో అందుకనేసి టెక్నాలజీ మీద బాగా గ్రిప్ ఉన్న వ్యక్తి కాబట్టి తీసుకొచ్చి శామ్ పిట్రోడాని ఈ టెక్నాలజీ మిషన్కి హెడ్ చేశారు. ఈ టెక్నాలజీ మిషన్లో రాజీవ్ గాంధీ గారు తీసుకున్న సిక్స్ సెక్టార్స్ని తీసుకున్నారు. ఆ సిక్స్ సెక్టార్స్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ india లో ప్రతి రూరల్ హౌస్ హోల్డ్కి drinking water, pure you know drinking water ఇవ్వాలనేది ఫస్ట్ ఆబ్జెక్టివ్. సెకండ్ వచ్చేసి అప్పుడు పోలియో తర్వాత చిన్న చిన్న డిసీజెస్ ఎక్కువ మందికి వస్తూ ఉండే కాబట్టి immunization will be the second priority అనేసి ఇమ్యునైజేషన్ సెకండ్ ప్రయారిటీ కింద పెట్టుకున్నాడు. తర్వాత india లో అప్పటికి లిటరసీ లెవెల్స్ తక్కువ ఉన్నాయి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆ మధ్యలో, కాబట్టి లిటరసీని ప్రమోట్ చేయాలనేసి లిటరసీ మిషన్ని పెట్టారు. తర్వాత ఫోర్త్ వచ్చేసి india లో ఆయిల్ సీడ్స్ ఇంపోర్ట్ ఎక్కువ అవుతుంది, మనకు కావాల్సిన you know edible oil యొక్క you know India డిమాండ్స్ని మీట్ అయ్యేదానికి లేదు కాబట్టి india లో ఎడిబుల్ ఆయిల్ యొక్క డిపెండెన్సీ తగ్గాల, ఇంపోర్ట్స్ ఇంపోర్ట్స్ తగ్గి india సెల్ఫ్ సఫిషియెంట్గా మారాలంటే ఎడిబుల్ ఆయిల్ మిషన్ పెట్టాలనేసి ఎడిబుల్ ఆయిల్ మిషన్ని స్టార్ట్ చే ఆయిల్ సీడ్స్ మిషన్ని స్టార్ట్ చేశారు. తర్వాత ఫిఫ్త్ వచ్చేసి india లో అప్పటికి పాల పరంగా మిల్క్ ప్రోడక్ట్స్ తక్కువ ఉన్నాయి, మిల్క్ you know India యొక్క డొమెస్టిక్ నీడ్స్ని మీట్ అయ్యేదానికి మిల్క్ తక్కువ ఉంది కాబట్టి మిల్క్ you know మిషన్ని కూడా స్టార్ట్ చేశారు. తర్వాత sixth and utmost important Rajiv Rajiv Gandhi గారు అంటే గుర్తుకొచ్చేది, అండ్ chandrababunaidu గారు కూడా you know vizag లో డీప్ టెక్ సమ్మిట్లో మాట్లాడుతూ సెల్ ఫోన్స్ నేను తీసుకొచ్చానని చెప్పి అబద్ధం చెప్పారు. అది కాదు, ఆ సెల్ ఫోన్ టెక్నాలజీని india కి తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో. You know technology machine కింద ఉన్న ఆరు కాంపోనెంట్స్లో వన్ ఆఫ్ the component వచ్చేసి టెలికమ్యూనికేషన్స్. టెలికమ్యూనికేషన్స్ తీసుకొచ్చిన తర్వాత india లో టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచేదానికి, టెలికాం సర్వీసెస్ ప్రజలకు దగ్గర చేసేదానికి M N T L Mahanagar you know telecom limited అనే ఒక సంస్థని నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ చేసి india లో టెలికాం రంగాన్ని పబ్లిక్కి దగ్గర చేసే ప్రయత్నం చేసింది రాజీవ్ గాంధీ గారు. తర్వాత ఇన్ పబ్లిక్ ఫస్ట్ india లో పబ్లిక్ టెలిఫోన్ బూత్స్ వచ్చింది కూడా రాజీవ్ గాంధీ గారి టెన్యూర్లోనే. ఇప్పుడంటే అందరికి సెల్ ఫోన్స్ వచ్చేసాయి. ఒక fifteen twenty fifteen years or twenty years back వెళ్తే అప్పుడు ఏ ఎస్టీడీ ఫోన్ బూత్స్ ఉండేవి బయట మనకు జనరల్గా. సో ఆ ఎస్టీడీ ఫోన్ బూత్స్ ఫస్ట్ india లో ఇంట్రడ్యూస్ చేసింది రాజీవ్ గాంధీ గారు. సో ఇది కాకుండా రాజీవ్ గాంధీ గారి టెన్యూర్లో ఇంకా మనం చెప్పుకోవాల్సి వస్తే ఎంఎన్టీఎల్ కాకుండా రాజీవ్ గాంధీ గారు ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అంతకుముందు ఓటింగ్ ఏజ్ వచ్చేసి జనరల్గా ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ఉంది, అంతకుముందు ట్వంటీ వన్ ఇయర్స్ ఉంది. ఆ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ తీసుకొచ్చి youth participation in the politics పెంచాలనే ప్రయత్నంలో భాగంగా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసి మరి రాజ్యాంగ సవరణ చేసి ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఉన్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలు తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. తర్వాత ఈ మధ్య మనం ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీకి వచ్చాడు, ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి వచ్చే ఎమ్మెల్యేలు ఎంపీలను చూస్తున్నాం. సో అలాంటి డిఫెక్షన్స్ని కంట్రోల్ చేసేదానికి anti defection law nineteen eighty five తీసుకొచ్చి దాన్ని రాజ్యాంగ భద్రతను కల్పించి టెన్త్ షెడ్యూల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో పొందుపరిచింది కూడా రాజీవ్ గాంధీ గారే. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నైన్టీన్ నైంటీ ఎయిట్లో వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు న్యూక్లియర్ టెస్ట్ జరిపారు, ప్రో పోఖ్రాన్ టెస్ట్ని. సో ఆ టెస్ట్ని అందరూ అనుకుంటారు బీజేపీ న్యూక్లియర్ టెస్ట్ చేసింది, బీజేపీ న్యూక్లియర్ టెస్ట్ చేసింది అంటారు. ఆ న్యూక్లియర్ టెస్ట్ india లో కండక్ట్ చేసేదానికి ఇన్ ప్రిన్సిపల్స్గా you can go ahead అని india లో సైంటిస్టులకి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఇచ్చి ఆ న్యూక్లియర్ టెస్ట్ని స్టార్ట్ చెయ్యండి అని నాంది పలికింది కూడా రాజీవ్ గాంధీ గారే. ఇది కాకుండా ఇప్పుడు నార్త్ ఈస్ట్లో మనము ఫీచర్ you know మరి ఉధృతంగా గొడవలు జరుగుతూ ఉన్నాయి మణిపూర్లో. ఇలాంటి గొడవలు అప్పుడు అస్సాంలో, మిజోరాంలో జరుగుతూ ఉండేవి. సో అస్సాంలో అస్సాం అకార్డ్ సైన్ చేసి అస్సాంలో అస్సాం స్టూడెంట్ యూనియన్స్కి తర్వాత అక్కడ ఉన్న లోకల్ పొలిటికల్ పార్టీస్ని అన్ని అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి అస్సాం అకార్డ్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో సైన్ చేయించి చేయించి నార్త్ ఈస్ట్లో పీస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నించింది కూడా రాజీవ్ గాంధీ గారే. తర్వాత రాజీవ్ గాంధీ గారు మీజో నేషనల్ ఫ్రంట్ వాళ్ళు, మీజో సపరేట్ మిజోరాం ప్రాంతం వాళ్ళు సపరేట్ దేశంగా ఏర్పడాలని కోరుకుంటున్న క్రమంలో వాళ్ళని పిలిచి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు india లో ఉండేలా, india లో భాగస్వామ్యులుగా ఉండేలా చేసి మీజో నేచర్ నే నేషనల్ ఫ్రంట్ వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళు సపరేట్ దేశం కావాలనే ఆలోచన వాళ్ళల్లో లేకుండా చేసి వాళ్ళని very much part of India and india లో ఇంటిగ్రల్ పార్ట్గా చేయించింది కూడా రాజీవ్ గాంధీ గారే. తర్వాత అప్పటికి ఇందిరాగాంధీ గారు you know Khalistani incident వల్ల ఆ గురుద్వారంలో జరిగిన you know ఏదైతే కాల్పులు జరిగారో దాన్ని బేస్ చేసుకుని ఇందిరాగాంధీ గారు చనిపోయారు. అదంతా అంత పెద్ద వాళ్ళ మదర్ని కోల్పోయినా కూడా అస్సాంలో సారీ పంజాబ్లో పీస్ రావాలనేసి పంజాబ్ పీస్ అకాడమీ సైన్ చేయించింది కూడా రాజీవ్ గాంధీ గారే. తర్వాత రాజీవ్ గాంధీ గారు ఇంకా ఇంకా రాజీవ్ గాంధీ గారు అన్సక్సెస్ఫుల్ అటెంప్ట్గా చూసుకుంటే ఇప్పుడు మనకు లోకల్ బాడీస్ ఉన్నాయి, you know panchayat elections, తర్వాత మున్సిపాలిటీ ఎలక్షన్స్, వీటికి చట్టబద్ధత కావాలి. ఈరోజు ninety second and ninety you know ninety first and ninety second constitutional amendments ఉన్నాయి మనకు. ఆ అమెండ్మెంట్స్ యాక్ట్స్ ఫస్ట్ తీసుకొచ్చి చట్టసభ you know పార్లమెంట్లో పాస్ చేయాలని పూనుకున్నది రా పూనుకున్నది రాజీవ్ గాంధీ గారు. బట్ ఆయన టెన్యూర్లో పూర్తి అవ్వలేదు. తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ you know PV Narasimha Rao గారు దాన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత రాజీవ్ గాంధీ గారి టె టెన్యూర్లో ఇంత you know ఇన్ని ప్లస్లు జరిగిన ఒక రెండు మూడు మైనస్లు ఉన్నాయి. అవేంటి అంటే బోఫర్స్, రాజీవ్ గాంధీ గారు అంటే గుర్తుకొచ్చేది బోఫర్స్ స్కామ్ అని అంటారు. అది you know Switzerland నుంచి వెపన్స్ కొనే దాంట్లో రాజీవ్ ఒక మిస్టేక్ జరిగిందని ఒక చెప్పే ప్రయత్నం జరుగుతారు, అదొకటి. అది కాకుండా రాజీవ్ గాంధీ గారి పరంగా ఎవ్వరికి తెలియని అంశం, నైన్టీన్ నైంటీ వన్లో ఎకనామిక్ రిఫార్మ్స్ india లో పివి నరసింహారావు గారు తీసుకొచ్చారంటారు. కానీ ఆ పివి నరసింహారావు గారు ఎల్పిజి రిఫార్మ్స్ తీసుకొచ్చేదానికి ఆ రోజు మనకు india లో ఫారెక్స్ రిజర్వ్స్ తగ్గిపోయినాయి, తగ్గు తక్కువ ఉన్నాయి. అంటే మనం ఏదైనా అబ్రాడ్ నుంచి ఆయిల్ కానీ ఫర్దర్ గూడ్స్ ఏమైనా ఇంప్రూవ్ ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళకు పే చేసేదానికి మనకు ఫారెక్స్ రిజర్వ్స్ లేకపోవడం వల్ల ఇమీడియట్గా మనకు ఫారెక్స్ రిజర్వ్స్ కావాలి అంటే ఐఎంఎఫ్ నుంచి సపోర్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఐఎంఎఫ్ మనకు సపోర్ట్ చేయాలంటే డెఫినెట్గా ఆ రోజు ఎల్పిజి రిఫార్మ్స్ని పాస్ చేయాలని ఆ రోజు గివెన్ డే గవర్నమెంట్ మీద ఒత్తిడి ఉండటం వల్ల మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్గా, మన్మోహన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఎల్పిజి రిఫార్మ్స్ india కి తీసుకురావడం జరిగింది. india దగ్గర అసలు ఫారిన్ రిజర్వ్స్ లేకుండా డ్రై అయిపోయేదానికి కారణం రాజీవ్ గాంధీ గారు. అది ఎందుకంటే ఏదైతే ఈ సిక్స్ సిక్స్ టెక్నాలజీ మిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ టెక్నాలజీ మిషన్స్ అన్నింటినీ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళి న్యూక్లియర్ టెస్ట్ని ముందుకు తీసుకెళ్లేదానికి, తర్వాత india లో టెలికాం టెక్నాలజీని తీసుకొచ్చి ఈ వీటన్నిటి వల్ల ఏం జరిగిందంటే india లో ఎక్స్పెండిచర్ పెరిగిపోయింది. ఎక్స్పెండిచర్ పెరిగిపోయింది, india కు వచ్చే రెమిటెన్సెస్ తగ్గిపోయినాయి. సో ఎక్స్పెండిచర్ పెరిగిపోయింది, రెమిటెన్సెస్ తగ్గిపోయిన, ఇన్వర్డ్ వచ్చే రెమిటెన్సెస్ తగ్గిపోవడం వల్ల india దగ్గర ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ అన్ని డ్రై అప్ అయిపోయినాయి. సో డ్రై అప్ అయిపోవడంతో ఓవర్ నైట్లో ఇంకా చేసేది ఏం లేక ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్తే, ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్ళేసరికి ఐఎంఎఫ్ మీరు ఇలాంటి రిఫార్మ్స్ తీసుకొచ్చే మార్కెట్ని మీరు ఓపెన్ చేస్తే ఇండియన్ మార్కెట్ని ఈరోజు మన దగ్గరికి ఎంఎన్సీ కంపెనీలు వచ్చి పెద్ద మొత్తంలో పెట్టుబడులు, ఫారిన్ పెట్టుబడులు పెడుతున్నారంటే ఆ రోజు ఐఎంఎఫ్ india మీద ఒత్తిడి పెట్టింది. మీకు మేము డబ్బులు ఇస్తాము, ఫారెక్స్ రిజర్వ్స్ ఇస్తాము, బట్ ప్రొవైడెడ్ that Indian ఎకానమీని you please open it for global you know investors అని ఒక ఒత్తిడి కండిషన్ పెట్టడం వల్ల ఆ కండిషన్స్ని కండిషన్స్కి india ఒబ్లైజ్ అవ్వడం వల్ల ఈరోజు india లో పెద్ద మొత్తంలో you know foreign investments వస్తున్నాయి. ఒకటి, ఆ రోజు india ఆ ఫారెక్స్ రిజర్వ్స్ యొక్క క్రైసిస్ నుంచి గట్టెక్కేదానికి ఐఎంఎఫ్ సపోర్ట్ చేసింది. చేసేదానికి చేసేదానికి india రిటర్న్గా ఏం చేసిందంటే Indian open you know economy అప్పటికి సెమీ you know open ఎకానమీకి ఉండేది, కంప్లీట్గా ఓపెన్ చేసింది ఫారిన్ ఇన్వెస్టర్స్కి. సో అప్పటి నుంచి india కి పెద్ద మొత్తంలో ఫారిన్ రిజర్వ్స్ రావడం, పెట్టుబడులు రావడం నైన్టీన్ నైంటీ వన్ నుంచి. సో chandrababunaidu గారు డీప్ టెక్ సమ్మిట్లో vizag లో మాట్లాడుతా, నేను వెళ్ళాను నేను వెళ్ళాను నేను తీసుకొచ్చాను, పద్నాలుగు రోజులు అమెరికాలో తిరిగాను. మీరు పద్నాలుగు రోజులు అమెరికాలో వెళ్ళి తిరిగేదానికి ప్రధాన కారణం నైన్టీన్ నైంటీ వన్లో reforms. Tel cell phone technology మీరు తీసుకురావాలి india కి, తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. india కి సాఫ్ట్వేర్ టెక్నాలజీ, కంప్యూటర్స్ అన్నింటిని ఇంట్రడ్యూస్ చేసింది రాజీవ్ గాంధీ గారు, chandrababunaidu గారు కాదు. ఈరోజు pawankalyan గారు andhrapradesh లో మాట్లాడతా, లేకపోతే దేశంలో మోడీ మాట్లాడతా జల్ జీవన్ మిషన్, జల్ జీవన్ మిషన్ అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ప్రతి గ్రామం you know దేశంలో ఉన్న ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీరు ఇవ్వాలి అని ఒక మిషన్, ఒక ఒక ప్రోగ్రామ్ని నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. And nuclear test nineteen eighty eight nineteen ninety ఎయిట్లో ఏదైతే వాజ్పేయి గారి టెన్యూర్లో ఫినిష్ చేశారో దానికి బీజాలు వేసింది రాజీవ్ గాంధీ గారు. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు వేసిన బీజాలు ఈ రోజుకు ఫలాలు అందుతున్నాయి. కానీ వీళ్ళు చెప్పడం ఏం చెప్తారంటే బయట ఇదంతా మా వల్ల, ఇదంతా మా వల్ల కాదు, వీళ్ళ వల్ల కాదు. వీటన్నిటికీ కారణం ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వేసిన first step. Second step P V Narasimha Rao గారు వేశారు. సో వీళ్ళిద్దరి పుణ్యమా అనేసి india లో టెక్నాలజీ వచ్చింది, india కు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి, ఇండియన్ ఎకానమీ ప్రపంచ ఎకానమీకి ఓపెన్ అయింది, గ్లోబలైజ్డ్ ఎకానమీలో ఇండియన్ ఎకానమీ ఒక పార్ట్ అయింది. ఈరోజు ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ గురించి, డీప్ టెక్నాలజీ గురించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, రోబోటిక్స్ గురించి, డ్రోన్స్ గురించి, దేని గురించి మాట్లాడుతున్నా దీనికి అంతటికి కారణం india ని టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్లాలని మొట్టమొదటి పూనుకొని ఆ దిశగా అడుగులు వేయించింది మాత్రం రాజీవ్ గాంధీ గారు. అది చెప్పేదానికి ఆ బుక్ చదివి అందులో నుంచి పాయింట్స్ తీసుకొని మీతో మాట్లాడుతున్నాను. Thank you.